పెళ్లిళ్లు పుట్టిన రోజులు గృహ ప్రవేశాలు షాపులు ఓపెనింగ్లు చేసినా అక్కడకు వెళ్లి అల్లరి చేయకూడదని హిజ్రాలకు కౌన్సెలింగ్ ఇస్తున్న తెలంగాణ పోలీసులు ఎక్కడ మీరు ఇస్తున్నా బ్రతకడానికి మీకు ఏవైతే అవకాశాలు ఉన్నాయో అవకాశాలు ఉపయోగించుకోండి మీ అమ్మాయి కానిస్టేబుల్గా ఉపయోగిస్తుంది మీకు ఇంకేమైనా అవకాశాలు ఉంటే అవకాశాలు తీసుకోండి అని ఒకరు ఇంటికి పోయి వాళ్ళ హస్తులను భంగం పరచకుండా మీరు డబ్బులు వసూలు చేసేది కరెక్ట్ కాదు ఎక్స్ట్రా సెలంటర్ దాన్ని సీట్ ఓపెన్ చేస్తాను మీకు చెప్పనుంచి మీరు ఏ ఫ్యూచర్ లో ఏ గవర్నమెంట్ జాబ్ కూడా పనికిరాదు మీ అమ్మాయి అదే ఇబ్బంది పడుతుంది రేపు అనవసరంగా ఇబ్బంది పడవద్దు చట్టాన్ని చేతుల్లోకి తీసుకోవద్దు పోలీసు వాళ్ళు ఏం చేయరు ఇంకా మనం అంటే నాకు కూడా గ్యాంగ్ ఉంది ఇంకా మా పోలీస్ పవర్ ఉంది కదా ఎన్నే పెడతా కొట్టాలంటే మాకు కూడా ఏం ప్లాట్ తీసుకొని కొట్టవచ్చు ఫ్రెండ్ పోలీసీ ఎవరు కదా మంచి ఉన్న వాళ్ళకి మాత్రమే ఫ్రెండ్ పోలీసీ చెట్టాన్ని ఎవరు చేతిలో తీసుకున్నా కొట్టే పవర్ ఉంది మినిమం ఫోర్స్ యూజ్ చేయమని కోట్లే చెప్తున్నాయి అర్థమన్నా కొట్టడం మాకు పెద్ద సమస్య కాదు మీరు లేపితే మేము కూడా లేపుతాం మేము కూడా అన్ని ఇప్పుడు నచ్చాం ఇక ముందు అన్ని ఇప్పుడు వచ్చులు ఉన్నాయి కూడా ఇవన్నీ సమాచారం లేదు నెక్స్ట్ టైం చెత్తం అంటేందో చెత్తానికి అనుగుణంగా ఉన్నారు అందరికీ చెప్తాం